వరద బాధితులకు సహాయం చేయడంలో అధికారులు అలసత్వంపై మంత్రి పార్థసారధి సీరియస్ అయ్యారు. ఏలూరు జిల్లాలోని వరద ముంపు ప్రాంతాల్లో మంత్రి పార్థసారధి, ఎమ్మెల్యేలు బాలరాజు, చింతమనేని, సొంగ రోషన్ పర్యటించారు. తమకు అధికారుల నుంచి ఎలాంటి సహాయం అందలేదని బాధితులు మంత్రి ఎదుట అసహనం వ్యక్తం చేశారు. దీంతో మంత్రి పార్థసారధి అధికారుల తీరుపై మండిపడ్డారు. వరదల వల్ల ఊళ్లు, ఇండ్లు మునిగిపోతే నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారని ప్రశ్నించారు. వరద బాధితులకు సహాయం చేయడంలో అధికారుల అలసత్వంపై మంత్రి పార్థసారధి సీరియస్ అయ్యారు. ఏలూరు జిల్లాలోని వరద ముంపు ప్రాంతాల్లో మంత్రి పార్థసారధి, ఎమ్మెల్యేలు బాలరాజు, చింతమనేని, సొంగ రోషన్ పర్యటించారు. తమకు అధికారుల నుంచి ఎలాంటి సహాయం అందలేదని బాధితులు మంత్రి ఎదుట అసహనం వ్యక్తం చేశారు. దీంతో మంత్రి పార్థసారధి అధికారుల తీరుపై మండిపడ్డారు. వరదల వల్ల ఊళ్లు, ఇండ్లు మునిగిపోతే నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారని ప్రశ్నించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
లక్ష్మి, ఏలూరు జిల్లాలో దాదాపు మూడు రోజుల నుంచి కూడా ఏజెన్సీలో ఉన్నటువంటి కుక్కునూరు, వేలేరుపాడు మండలాలు తీవ్రంగా కూడా ముంపుకు గురయ్యాయి. అక్కడ రహదారులు అన్ని కూడా ధ్వంసమవడంతో పాటు ఇళ్ళు అన్ని కూడా నేలమట్టమైనటువంటి పరిస్థితి అనేక గ్రామాల్లో ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా జిల్లాకు చెందినటువంటి మంత్రి కొలుసు పార్థసారధి జిల్లాలోని ఎమ్మెల్యేలతో కూడా అక్కడ పర్యటించారు. బాధితుల సమస్యలు అడిగి తెలుసుకునేందుకు కూడా వెళ్లారు. అయితే వేలేరుపాడు మండలం మేడేపల్లి, అల్లూరి నగర్, మాధవరంలో పర్యటించిన నేపథ్యంలో అల్లూరి నగర్ లో ఉన్నటువంటి నిర్వాసితులు, బాధితులు అయితే మంత్రి ఎదుట తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. వరద బాధితులను ఆదుకుంటామంటూ గొప్పగా చెబుతున్నారు, కానీ తమకు ఇక్కడ సరైన సహాయం అందడం లేదంటూ కూడా వారు మంత్రి ఎదుట ఆవేదన వెల్లబుచ్చారు. నిన్న రాత్రి తమకు భోజనం ఇవ్వలేదని, ఉదయం ఈ రోజు పది గంటలైనా సరే టిఫిన్ కూడా అందజేయలేదంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేయడంతో అక్కడ ఉన్నటువంటి వీఆర్ఓపై, ఇతర యంత్రాంగంపై కూడా మంత్రి పార్థసారధి అసహనం వ్యక్తం చేసి సీరియస్ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకు ముందస్తు ఏర్పాట్లు చేసుకోలేకపోయారంటూ కూడా వారిపై సీరియస్ అయ్యారు. తక్షణమే మా బాధితులందరికీ కూడా కనీస సౌకర్యాలు అందజేయాలి, ఆహారం విషయంలో ఎటువంటి అలసత్వం వహించొద్దంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. అటు జాయింట్ కలెక్టర్ కూడా ఈ పర్యటనలో ఉంటూ జాయింట్ కలెక్టర్ కూడా వెంటనే ఈ ఘటనకు సంబంధించి చర్యలు చేపట్టడం అయితే జరిగింది. అయితే నిన్న జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అల్లూరి నగర్లో కూడా పర్యటించి ఇదే గ్రామంలో అక్కడ బాధితులందరినీ కూడా కలిసడం జరిగింది. వారికి ఎట్టి పరిస్థితుల్లో సహాయం చేస్తామంటూ చెప్పడం జరిగింది. అయితే ఈ విధంగా యంత్రాంగం అలసత్వంగా ఉండడం పట్ల తీవ్ర విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఇదే గ్రామానికి చెందిన వారు ఐదుగురు వ్యక్తులు కారులో గల్లంతైతే ప్రాణాలకు తెగించి వారిని కాపాడినటువంటి పరిస్థితులు ఉండగా ఆ గ్రామంపై ఈ విధంగా అశ్రద్ధ వహించడం పట్ల అటు బాధితులందరూ అయితే తీవ్రంగా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మంత్రి పర్యటన అయితే అటు వేలేరుపాడు మండలం, కుక్కునూరు మండలంలో కొనసాగింది. ఎక్కడా కూడా వరద బాధితులకు సహాయం లేదంటూ కూడా వారు ముందుకు రాకూడదు, అందరికీ కూడా అందించాలంటూ కూడా ఆయన ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. Varalakshmi.
Right Bhargav, thank you.